కళ్ళబొల్లి మాటలు చెప్పినాడు. ఈ రోజు చెప్తున్నాం, నిజంగా వైఎస్ఆర్సీపీ నుంచి టీడీపీ పార్టీలోకి ఎస్సీకి సంబంధించిన ఎస్సీ కాలనీ మొత్తం ఐకమత్యంతో ఈ రోజు వైఎస్ఆర్సీపీ నుంచి టీడీపీ పార్టీలోకి అన్న ఇప్పుడు సర్పంచ్ మా చిన్న పెద్దప్ప పెద్దప్ప ఆధ్వర్యంలో చేరుతున్నారు.
పంచలింగాల నాగరాజ్ అని కర్నూలు ఆయన పోటీ చేస్తున్నాం కనుక మీరు అందరూ చెరో 2 ఓట్లు వేసి వేయించి అఖండ మెజారిటీతో మమ్మల్ని గెలిస్తే మీకు పాదాభివందనం చేస్తూ మీ ముందు పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన దేగలపాడు గ్రామ ప్రజలందరికీ పేరు పేరున నమస్కారం చేస్తూ సెలవు. కూడా మహిళలకు పెట్టినాం. అదేవిధంగా 50 ఏళ్ళు నిండిన వాళ్ళకి ఇప్పుడు 3000 పెన్షన్ ఇస్తున్నారు. మన ప్రభుత్వం రాగానే 4000 పెన్షన్ ఇస్తాం. అదేవిధంగా మరి వికలాంగులకు కూడా ఇప్పుడు 3000 ఉంది, అలాంటి వారికి 6000 ప్రకటించారు. మన ప్రభుత్వం రాగానే 6000 పెన్షన్ కూడా ఇవ్వబోతున్నాం. మరి ఇవన్నీ సంక్షేమ పథకాలు. మరి సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి కూడా చేసే ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఒక తెలుగుదేశం మాత్రమే. గతంలో మీ ఊర్లకి నీళ్లు ఇచ్చాం, కొంతవరకు సీసీ రోడ్లు ఇచ్చాం, ఇప్పుడు కూడా మాటిస్తున్నాం.
మరి చేయి పడుతుంది, పోతే వేస్ట్ అయిపోతుంది.